అందరూ నమస్కారం, నేను మీ రమేష్. pawan kalyan గారిని వైఎస్ జగన్ గారిని పోలుస్తూ థియేటర్కి సంబంధించి ఇద్దరూ చేసింది తప్పే అని చూపించడానికి కొంతమంది యూట్యూబర్లు చాలా వరకు ప్రయత్నిస్తున్నారు. అది తెలగబెండిగాళ్ళైనా అవ్వచ్చు, లేదా ఏదో బద్దలు కొట్టి ఏదో సాధించి అర్జెంటుగా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అయిపోయి సాధించడానికైనా, లేదా విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న కొంతమంది మహామేధావులు అనుకునే యూట్యూబర్లు వీళ్ళందరూ రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. మీకు సింపుల్గా ఒక విషయం తెలియాలి. మీరు pawan kalyan మంచి చేస్తున్నాడు అని చెప్తే మీ వీడియో యూజ్ ఎవడు ఉంటాడు. అదే pawan kalyan చెడ్డ చేస్తున్నాడు లేదా పవన్ జగన్లా చేస్తున్నాడు అని చూపించే సెన్సేషన్ ఏదైతే ఉంటుందో వాటికి వ్యూస్ ఎక్కువ వస్తాయి. దానికోసం వీళ్ళు చేసి ప్రజల మీద వదిలేస్తారు. వీళ్ళలాంటి పిచ్చున్న కొంతమంది దాన్ని ఇంకా ఫాలో అవుతూ కామెంట్లు చేస్తూ దాన్ని మరి కాస్త ముందుకు తీసుకెళ్తారు. కానీ నిజం కొంతమందికైనా తెలియాలి. ఆ కొంతమంది కోసం నిజాలు చెప్పే కొంతమంది యూట్యూబర్లని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నాలాంటి వాడికి నిజం చెప్పకపోతే అలవైకుంఠపురంలో అల్లు అర్జున్కి తలనొప్పి వచ్చినట్టు నాకు కూడా వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఖచ్చితంగా నిజం అందరికీ తెలియాలి. అసలు జరిగింది ఏంటి? థియేటర్కి సంబంధించి మొదట జరిగిన ఒక మీటింగ్లో శిరీష్ రెడ్డి అంటే దిల్ రాజు బ్రదర్ ఎవరైతే ఉన్నారో తను థియేటర్ నిరవధికంగా జూన్ 1 నుంచి మూసేస్తున్నాం అని అనౌన్స్ చేయడం జరిగింది. కారణం సురేష్ బాబు, దగ్గుబాటి సురేష్ బాబు, అలాగే దిల్ రాజు వాళ్ళ బ్రదర్ శిరీష్, వీళ్ళ దగ్గర దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న, తెలంగాణలో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దాదాపుగా థియేటర్లన్నీ వీళ్ళ కంట్రోల్లో ఉంటాయి. వీళ్ళు ఏం చేశారంటే కట్టగలిగిన దగ్గర మాల్స్ కట్టుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అది వేరే వాళ్ళు కట్టారు, లేదా వీళ్ళకి పార్ట్నర్షిప్ ఉంది, మాల్స్ కట్టుకున్నారు. లేక సెపరేట్గా ఒక్కొక్క థియేటర్ లెక్క ఉన్న వాళ్ళని వాళ్ళు భరించలేని పరిస్థితులు క్రియేట్ చేసి దాన్ని లీజుకి వీళ్ళు తీసుకుంటారు. అలా మీరు చూస్తే కార్తికేయ అనే సినిమాకి నిఖిల్ కూడా థియేటర్లు ఇవ్వకపోతే తను చాలా హడావిడి చేశాడు దిల్ రాజు వాళ్ళ తమ్ముడు శిరీష్ గురించి. అలా వీళ్ళు ఒక మోనోపోలీ క్రియేట్ చేశారు. దగ్గుబాటి సురేష్ బాబు అయితే వైఎస్ జగన్ గారి మీద ఉన్న కోపంతో నువ్వు పోయే వరకు నేను థియేటర్లో సినిమా రిలీజ్ చేయను అన్నాడు. అందుకని చెప్పి దృశ్యం ఇలాంటి సినిమాలన్నీ ఓటీటీలో మాత్రమే రిలీజ్ అయ్యాయి. కానీ వీళ్ళకి రెవెన్యూ పరంగా పెద్దగా నష్టం లేదు, ఎందుకంటే థియేటర్లు అన్నీ వీళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. అందులో అమ్మే పాప్కార్న్ కానీ అమ్మే కూల్ డ్రింక్ కానీ అన్నీ వీళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. అలా వీళ్ళు సినిమాలు పెద్దగా తీయాల్సిన అవసరం లేకుండా థియేటర్ల మీద పడి దోచుకు తింటున్నారు. మహేష్ బాబు కూడా చాలాసార్లు థియేటర్లకు సంబంధించి తన వంతు అభిప్రాయం తెలియజేసిన టైం ఉంది. అంటే దిల్ రాజు, శిరీష్ వీళ్ళందరూ వాళ్ళ దగ్గర పెట్టుకొని జనాలను ఎలా ఇది చేస్తున్నారు అని ఇండైరెక్ట్గా తను మాట్లాడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇలా సినిమా రంగం మొత్తం మీద అందరికీ వీళ్ళ మీద ఒక అభిప్రాయం ఉంది ఖచ్చితంగా. అలాంటి వీళ్ళు హరిహర వీరమల్లు టైంలో ఎలాగైనా pawan kalyan ఇబ్బంది పెట్టాలి, జూన్ 12వ తేదీన రిలీజ్ అయితే జూన్ 1 నుండి థియేటర్లు బంద్ చేయాలి అని ప్లాన్ చేయడం వెనక కుట్ర ఉందని చాలా క్లియర్గా తెలుస్తుంది. దీని వెనక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే దాదాపుగా వీళ్ళందరూ ఒకటే కావచ్చు. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో ఉన్న రాజ్ కెసిరెడ్డి ఆ డబ్బులతో వైఎస్ జగన్, రాజ్ వీళ్ళు కూడా సినిమాల్లో చాలా డబ్బులు పెట్టుంటారు. ఎందుకంటే సినిమా అన్నది ఒకటి పెడితే 10 రెట్లు వచ్చే ఒక మీడియా కాబట్టి దాని నుంచి ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. సో ఇలా ఓవరాల్గా ఈ స్కామ్ ఏదైతే ఉందో, అయితే మొదటగా pawan kalyan గారి కోపం వచ్చి pawan kalyan గారి కార్యాలయం, ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఒక లెటర్ రిలీజ్ చేసింది. ఆ లెటర్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, మొత్తం దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. దానికి అల్లు అరవింద్ గారు వచ్చి ఏం చెప్పారు, నా దగ్గర 17 థియేటర్లు మాత్రం ఉన్నాయి గోదావరి జిల్లా, మిగిలిన నాకేం సంబంధం లేదు. దిల్ రాజు గారు వచ్చారు, నాకు సంబంధం లేదని చెప్పారు. కానీ ఒక పొరపాటు చేశారు. ఆయన ఏం చెప్పారంటే, గోదావరి జిల్లాకు సంబంధించిన జనసేన నాయకుడు అత్తి సత్యనారాయణ అనౌన్స్ చేశాడని చెప్పాడు. అంటే ఏమనుకున్నారంటే జనసేన పార్టీ వాళ్ళే ఇది అనౌన్స్ చేశారు, జనసేన వాళ్ళే ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పగానే pawan kalyan వెనక్కి వెళ్ళిపోతాడు అనుకున్నాడు. అక్కడే మీరు పప్పులోనో తుప్పులోనో కాలేసారా పనికి మాలేదు వాళ్ళరా. pawan kalyan అనబడే వ్యక్తి నిజం కోసం వెనకంజ వేయడు. ఇమీడియట్గా పవన్ ఏం చేశాడంటే అత్తి సత్యనారాయణ పార్టీ నుండి తప్పించాడు. ఒక లెటర్ రాశారు, మీ మీద వచ్చిన ఆరోపణల్ని మీరు నిరూపించుకుంటే జనసేనలో కంటిన్యూ అవుతారు, నిరూపించలేకపోతే టాటా బాయ్ బాయ్ కథం అని ఒక లెటర్ రాశారు. అది చూస్తేనే దిల్ రాజు గారికి ఆల్రెడీ పడి ఉంటుంది. అత్తి సత్యనారాయణ గారు జాగ్రత్తగా మీడియా ముందుకు వచ్చి ఇది అనౌన్స్ చేసింది శిరీష్ రెడ్డి కాదని దిల్ రాజుని కానీ శిరీష్ని కానీ వచ్చి చెప్పమనండి, వాళ్ళ దగ్గర ఇంకేమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించమనండి, మేము మాట్లాడుకున్నది కేవలం మాకు పెద్దగా లాభం రావట్లేదు, మాకు రాబోయే రోజుల్లో లాభాలు రాకపోతే మేము థియేటర్ని మూసుకోవడం తప్ప మాకు వేరే దారి లేదు అని వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళ డిస్కషన్. ఇది ఎవడైనా కామన్ సెన్స్ కూడా ఆలోచిస్తాడు చేసిన పని. దీంతో pawan kalyan గారు బేసిక్గా ఏం చేస్తున్నారంటే ఎలాగైనా థియేటర్లో వీళ్ళకు ఉన్న ఆధిపత్యాన్ని ఖచ్చితంగా తగ్గించాలి, థియేటర్లో మినిమం మౌలిక సదుపాయాలు కలిగించాలి, సినిమా అనే పరిశ్రమని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలి. అందుకని ఆయన చెప్పింది ఏంటంటే, రేపొద్దున నా సినిమాకి టికెట్లు పెంచాలన్నా ఒక ఛాంబర్ ద్వారా రండి. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు ఇండివిజువల్గా వస్తున్నారు, వాళ్ళని కాదనలేక సినిమా పరిశ్రమ నాకు తెలుసు కాబట్టి నేను పెంచుకుంటూ పోతున్నాను. ఇలా ఓవరాల్గా పవన్ సినిమా రంగం నుండి వచ్చి సినిమా అనే పరిశ్రమకి ఎలా మంచి చేయాలా, కొందరి కబంధ హస్తాల నుండి దాన్ని ఎలా బ్రతికించాలా అని ప్రయత్నిస్తున్నారు. దీనికి పనికి మాలిన చిల్లర యూట్యూబర్లు అందరూ జగన్తో ఎందుకు కంపేర్ చేస్తున్నారు అంటే, మీకేమైనా సినిమా టికెట్ని 5 రూపాయలకు తగ్గించారా? థియేటర్ల దగ్గర టీచర్లని వాళ్ళని పెట్టి వాళ్ళ చేత ఏమైనా చేయించారా? ప్రభుత్వ ఉద్యోగస్తుల చేత థియేటర్లో టికెట్లు అమ్మించారా? లేదే. పవన్ బదులు నేను కానీ రాజకీయ నాయకుడిని అయి ఉంటే, ఎందుకంటే ఆ మనిషి మంచోడు కాబట్టి ఏం చేయడు, నేనైతే ఈ ఎవడైతే యూట్యూబర్లు ఎక్స్ట్రా మాడినా వాళ్ళందరి చేత ఆంధ్ర రాష్ట్రంలో టాయిలెట్లు, థియేటర్లో ఉన్న టాయిలెట్లన్నీ కడిగిస్తాను. మళ్ళీ వాళ్ళు వాళ్ళ అభిమానులు కామెంట్లు పెట్టిన ఎదవలు వీళ్ళందరి చేత మొత్తం టాయిలెట్లు కడిగిస్తే సఫా. మొత్తానికి నెక్స్ట్ టైం మళ్ళీ దరిద్రం ఆడకుండా. మరి ఫ్యాషన్ అయిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో, ప్రతిదీ ఒక పాపులర్ నాయకుడిని విమర్శించి వ్యూస్ సంపాదించి ఇదేదో ప్రజాస్వామ్యం అనుకుని తిరగడానికి లిటరల్గా కడిగించాలి కొడుకుల చేత. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.